ఇంకొక మాట చాలా ముఖ్యమైంది. డబ్బు వేళ సంపాదిస్తున్న ఎవరికి డబ్బు లోటు లేదండి. ఎలా సంపాదిస్తున్నారో దయచేసి ఆలోచించండి. అన్యాయోపార్జితం విత్తం దశ వర్షాణి తిష్టతి ప్రాప్తే చైకాదశే వర్షే సమూలస్తు వినశ్యతి. మనం అనుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు, బోల్డ్ అన్యాయాలు చేశారు, అక్రమాలు చేశారు, అందరాస్తులు ఆక్రమించిన వాళ్ళు మేడ మీద మేడ కట్టాడు, స్వర్గం అంటారు నరకం అంటారు, ఏం లేదు అన్నీ అబద్ధం అని అనుకుంటామండి. చాలా పొరపాటు. న్యాయస్థానాలు ఊరుకున్నా, రక్షక భటులు ఊరుకున్నా, యావత్ ప్రపంచం ఊరుకున్నా లోకేశ్వరుడు ఊరుకోడండి, వాడికి శిక్ష పడుతుంది ఖచ్చితంగా. చూడాలి చూడాలి, ఎన్నేళ్ళు చూడాలో చెబుతున్నాడు లెక్క. చాణక్యుడు లెక్కగా మాట్లాడతాడు, స్కేలెట్ కొలిచినట్టే. అన్యాయోపార్జితం విత్తం, అక్రమంగా ప్రజల నోళ్లు కొట్టి, పక్కవాడు ఆస్తులు కొట్టి, బలహీన వర్గాల ఆస్తులు ఆక్రమించి ఎవడైనా సంపాదిస్తే వాడు ఎన్నేళ్ళు బాగుంటాడు అంటే దశ వర్షాన్ని తిష్టతి, 10 years లెక్క పెట్టుకో అన్నాడు. వాడు ఎంత వైభవం అనుభవించినా దశ. అందుకే జాతకాల్లో దశ అంటారు. రాహు మహర్ దశ, శని మహర్ దశ, గురు మహర్ దశ. దశ అంటే 10. ఆ 10 తర్వాత వాడి కాటు ఖాయం, ఆగ్రహమే పావులాగా కట్టేసేస్తుంది. 10 ఏళ్ళు ఓపిక పట్టు, 10 ఏళ్ళు ఓపిక పట్టు, ఎన్నాళ్ళు ఉండడు ఇక్కడ. వాడిని చూసి నువ్వు కూడా అనుకరించి అవినీతిపరుడు అయిపోవద్దు దయచేసి. ఇవాళ మనకు లోకంలో జబ్బు అదే. వాళ్ళంతా బాగానే ఉన్నారు, వాళ్ళకి ఏమైంది, ఈ నీతి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే డబ్బులు ఎలా సంపాదిస్తాం అని అందరూ అవినీతిపరులు అవుతున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, నీతిపరుని చూసి ఇంకో నీతిపరులు తయారవ్వట్లా, కానీ ఒక అవినీతిపరును చూసి 10 మంది అవినీతిపరులు తయారవుతున్నారండి. ఇంకెందుకండి వైరాగ్యం, జ్ఞానం, ప్రవచనం? అన్యాయంగా ఎవడైనా సంపాదిస్తే 10 ఏళ్ళు మాత్రమే బాగుంటాడు, తర్వాత వాడికి నాశనం ఖాయం. ప్రాప్తే ఏకాదశే వర్షే, 11వ ఏడు రాగానే సమూలస్తు వినశ్యతి. దీనికి ఉదాహరణ చెబుతా లెక్క. మన అన్యాయం చేసి సంపాదించిన వాళ్ళు బాగుంటారంటారు కదా, మనం అనుకుంటున్నాం బాగున్నామని, వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, వాళ్ళకి అన్నం ఎక్కట్లేదు, వాళ్ళకి భార్యా సౌఖ్యం లేదు, వాళ్ళకి పుత్ర సౌఖ్యం లేదు, ఇంట్లో ఉన్న మనస్సు అంతా కుళ్ళిపోయి ఏడుస్తున్నా, నీకేం తెలుసు? దానికి పెద్ద ఉదాహరణ చెబుతా భారతం నుంచి, చాలా ప్రత్యక్షమైన ఉదాహరణ. ఏమిటో తెలుసా? భారత యుద్ధం అంతా అయిపోయాక 100 మంది కొడుకులు చచ్చిపోయి గాంధారి బాధపడుతోందని విని ఎక్కడ శపిస్తుందో అని భయపడి ధర్మరాజు ఆవిడని చూడడానికి వెడతాడు. కృష్ణుడు చెబుతాడు, నీకు లౌక్యం తెలియదయ్యా, బొత్తిగా అమాయకుడివి, వాళ్ళ కొడుకులు 100 మందిని చంపేసిన భీముడిని నీ పక్కన పెట్టుకుని నువ్వు ఆవిడని పలకరించడమేటయ్యా అర్థం లేకుండా మానే, ఇంక వచ్చిన గొడవ ఏదో అయింది, యుద్ధం ఊరుకో అంటే అబ్బాయి ఊరుకు వెండగా ఈయనకి అతి అహింస అతి. ధర్మరాజు అంటే అహింస అతి, అతి అహింస, అహింస కూడా అతి పనికిరాదు. హింస ఎలాగైతే అతి పనికిరాదు, అహింస అంతే. అంత అతి మంచితనం పనికిరాదండి. ఈయనకి మంచితనం ఎక్కువ. మా పెద్దమ్మ అయితే యుద్ధం చేయకుండా ఉండాల్సింది, యుద్ధం చేసావు, భీముడు వెళ్ళి వాళ్ళు 100 మందిని చంపేసాడు, ఇప్పుడు భీముడిని తోడుపెట్టుకుని మీ వాళ్ళని చంపింది వీడే గుడ్ మార్నింగ్ అని చెబుతావు, ఇక్కడ వాడిని బతకనిస్తారా? ఈ మాత్రం తెలివితేటలు ఉండద్దా? లేవండి. అతి మంచితనం, అతి మంచితనం లోకంలో అందరంతే.
జరిగేదేదో జరిగింది, నోరు మూసుకోరు వెళ్ళాడు. పాప కృష్ణుడికి వాళ్ళని రక్షించడం కర్తవ్యం కాబట్టి, కుంతీదేవికి మాట ఇచ్చాడు కాబట్టి వీళ్ళ ఐదుగురి కంటే ముందు తాను వెళ్ళాడు. గాంధారి శపించింది, దాన్ని కృష్ణుడు కొంగుబట్టి భరించాడమ్మా. పరమాత్మ చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు. నా వంశం పోయినట్టే నీ వంశం పోతుంది, నా కొడుకు దుర్యోధనుడు మట్టిలో పొరలాడి ప్రాణం వదిలేసినట్టే నువ్వు అలాగే వదిలేస్తావంటే పరమాత్మ ఎంత దయామయుడు, భక్తులంటే ఎంత ప్రేమ అంటే, అమ్మా గాంధారి నువ్వు మహాసాధ్వివి, భర్తకి కళ్ళు లేవని నీ కళ్ళు కూడా కట్టేసుకుని సేవలు చేసావు, నువ్వు శపిస్తే అది అవుతుందమ్మా, కొంగు చాపి నేను ఆ శాపాన్ని భరిస్తా, నా భక్తులైన పాండవుల్ని ఏం చేయొద్దని చెప్పాడమ్మా. అది కృష్ణ పరమాత్మ, అది కృష్ణ పరమాత్మ. ఎన్ని వేల జన్మలెత్తి కృష్ణాష్టమి పూజ చేస్తే ఆ మహానుభావుడు రుణం తీరుతుందండి. ఆయన చెప్పిన మార్గంలో నడవడం ఒకటే మార్గం, అంత దయ. అంతేకాదు, అప్పుడు ధృతరాష్ట్రుడు వచ్చి భీముడేడి భీముడేడి ఎందుకు సెల్ఫీ దిగుదామని అనగానే భీముడికి పెద్దనాన్నగారు పిలుస్తున్నారు. ఏ పరమాన్నం పెడతాడా, బుద్ధి ఉండాలా? వాళ్ళ అబ్బాయిలు 100 మందిని నువ్వు చంపేసావా, వాడు పిలుస్తున్నా అంటే పీక నొక్కేస్తాడని జ్ఞానం ఉండద్దండి. దీనికి తిండే జ్ఞానం లేదు, ముందుకు వెళ్ళిపోతున్నా, ఆగో తొందరపడక తొందర వదన అని ఆపి అప్పటికప్పుడు కృష్ణుడు హృదయం మీద చెయ్యి పెట్టుకుని ఒక శక్తి ఉపయోగించాడు. అణిమా మహిమా గరిమా లఘిమా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయగా, దీన్నే ప్రాప్తి అంటారు. ఒక శక్తి ప్రయోగించాడు. ఒక ఉక్కు భీముడి విగ్రహం వచ్చింది. ఉక్కు భీముడు, అచ్చం భీముడు ఎలా ఉంటాడో అలాగే. దాన్ని వెంటనే ధృతరాష్ట్రుడిని కళ్ళు లేవు కదా తీసుకొచ్చి ఇదిగో భీముడు అన్నాడు. ఆ ఉక్కు భీముడిని ధృతరాష్ట్రుడు కౌగులించుకుంటే 10 నిమిషాల్లో ఉక్కు తుక్కైపోయిందమ్మా. అది ధృతరాష్ట్రుడు బలం. వీడు ఇల్లు బంగారంగానే వీడు యుద్ధం చేయలేదు కాబట్టి సరిపోయింది. యుద్ధం చేస్తే పాండవులు ఒక్కడు మిగలడు. పిలిచి కౌగులించుకుంటే అయిపోయా. అందుకే ఇప్పటికీ లోకంలో ఉంది, కొందరు వలలో పడకండి, అది ధృతరాష్ట్ర కౌగిలి అంటారు. అది ధృతరాష్ట్ర కౌగిలి అంటారు. పిండి అయిపోయింది. అప్పుడు అన్నాడు, భీమా నువ్వు వెళ్ళుంటే ఏమయ్యేది అన్నాడు. రేపటికి రెండో రోజు తద్దినమన్నాడు. అదేనయ్యా అమాయకత్వం అంటే. అలా వెళ్ళిపోకూడదు, శత్రువు అయ్యా పిలుస్తున్నవాడు, నీ మీద ఆయనకి ప్రేమ ఎందుకు ఉంటుందయ్యా? వాళ్ళ పిల్లల్ని నువ్వు చంపేసిన తర్వాత నువ్వు చంపడం ధర్మమే కావచ్చు, వాళ్ళు దుర్మార్గులే కావచ్చు, కానీ తండ్రికి ఉండదా కక్ష? వాడి దగ్గరికి వెళ్ళిపోతావా? ఇప్పుడు ఒక రహస్యం చెబుతా. దుర్యోధనుడు సుఖపడలేదు. పాండవులు వనవాసం చేసిన 12 ఏళ్ళు, అజ్ఞాతవాసంలో ఉన్న ఏడాది 13 ఏళ్ళు దుర్యోధనుడు కుళ్ళిపోయాడు కానీ సుఖపడలేదు. అన్యాయంగా సంపాదించిన వాడు ఎవడు సుఖపడ్డ, కుళ్ళిపోతూనే ఉంటాడు. బయటికి మాత్రం తెల్లబట్టలు వేసి కనపడతాడు. వాడు సుఖంగా ఉన్నాడని మనం అనుకుంటున్నాం, లేదు.
వాడి మనస్సు సుఖంగా లేదు. దానికి ఉదాహరణ ఏమిటంటే కృష్ణుడు అన్నాడు వెంటనే అయిపోయిన తర్వాత, కృష్ణుడికి ఈ విగ్రహం ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు తెలియక అనుకుంటా. కృష్ణుడు సృష్టించాడు. సృష్టించలేదమ్మా, దాన్ని ప్రాప్తి అంటారు. ప్రాప్తి అంటే దూరంగా ఎక్కడో ఉన్న వస్తువుని ఇక్కడికి తేవడం, సృష్టించడం కాదు. కృష్ణుడు సృష్టించలేదు, ఆ పని ఎక్కడ చేయలేదు. ఆయన సృష్టించగలడు కానీ ఆ పని చేయలేదు. ఆయన చేసింది కేవలం ఎక్కడో ఉన్న విగ్రహాన్ని ఇక్కడికి తెచ్చాడు. ఎక్కడుంది? భీముడు దుర్యోధనుడి మందిరంలో ఉంది ఆ విగ్రహం. That is the secret in Vyasa Mahabharata. వ్యాసభారతంలో ఉంటుంది రహస్యం. దుర్యోధనుడి మందిరంలో ఉంది భీముడి విగ్రహం. ఎందుకుందండి? ఈ వెధవ భీముడికి ఎంత భయపడి చచ్చాడు 13 ఏళ్ళు అంటే, 13 ఏళ్ల తర్వాత నేను రాజ్యం ఎలాగో ఇవ్వను, యుద్ధం తప్పదు, నాతో భీముడే యుద్ధం చేస్తాడు, నేనో వాడో ఎవరో ఒకరు చచ్చిపోవాలి, అందుకని గదాయుద్ధం ఎప్పటి నుంచి అభ్యాసం చేయాలి బాగా అని ఉక్కు భీముడి విగ్రహాన్ని ఇంట్లో చేయించుకుని వంటింట్లో పెట్టుకుని రోజు డిష్షుం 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 అని గుద్దాడు వాడు. వీడు సుఖంగా ఉన్నాడా? ఆ విగ్రహాన్నే కృష్ణుడు ఇక్కడికి తెచ్చాడు. అది సంగతి. అంచేత ధర్మశాస్త్రంలో చాణక్యుడు చెప్పింది భారతం కాలంలోనే జరిగింది. అన్యాయేనార్జితం విత్తం దశ వర్షాన్ని తిష్టతి. 10 కాకపోతే 13, అంతకంటే సుఖం. ఆ 13 ఏళ్ళు కూడా సుఖంగా లేడు, మనస్సు ఎప్పుడు కుళ్ళిపోతూనే ఉంది వాడికి. లేకపోతే ఈ విగ్రహం ఎందుకండి, ఈ పోట్లు ఎందుకండి, విగ్రహాన్ని కొడితే ఏమైంది, గుప్పిటి నెత్తులు వస్తాయి వీళ్ళని కొట్టాడు. అలాగే అభ్యాసం చేశాడు భీముని కొట్టాలని. ఇంత చేసి కొట్టగలిగాడు, వాడి చేతిలో చచ్చాడు. విధి నిర్ణయాన్ని అప్పుడు కాదనగలుగుతాడండి, దైవ నిర్ణయాన్ని మనం కాదంటామా? మనం ఎంత, అది జరగాల్సింది జరుగుతుంది, అదే జరిగింది. అంచేతనే భగవంతుడు స్పష్టంగా చెప్పాడు, చాణక్యుల చేత చెప్పిస్తున్నాడు ఇక్కడ, దశ వర్షాన్ని తిష్టతి, 10 ఏళ్ళు బాగుంటాడంతే. అన్యాయంగా సంపాదించిన వాళ్ళను చూసి దయచేసి ఆశ పడకండి, అసూయ పడకండి, వాళ్ళు బాగుండరు. కష్టపడి సంపాదించిన వాళ్ళు మాత్రమే లోకంలో బాగుంటారు. మనం అలాగే సంపాదించుకోవాలి. స్వచ్ఛంద వృత్తి చే లభించు పరసేవా వృత్తి చే లభించు పాయసంబు కంటే స్వచ్ఛంద వృత్తి చే లభించు గంజి మేలు అంటాడు పరవస్తు చెన్నైశ్వరి. మనం కష్టపడి సంపాదించుకుంటే గంజి తిన్నా మంచిదేనండి, భార్యాభర్త సుఖంగా ఉంటారు. ఇంకొక శ్లోకం చెప్పుకుని మనం ఈ పూటకి సెలవు తీసుకుందాం. సంపాదించిన డబ్బు కష్టపడే సంపాదించాం, కానీ ఎక్కువ ఉందండి, చాలామందికి ఎక్కువ ఉంటుంది వేళ. ఏం చెయ్యాలి? ఎక్కువ ఉన్నదాన్ని ఏం చెయ్యాలి? చాణక్యుడు చెబుతున్నాడు స్పష్టంగా, ఉపార్జితానాం విత్తానాం త్యాగ ఏవ రక్షణం తటాకోదర సంస్థానాం పరీవాకైవాంభసా. సంపాదించిన సంపదలే మన అవసరాలకి మించి పెరిగాయి అనుకోండి, ఉబ్బిపోకూడదు. సంపదలు పెరుగుతున్నాయి అంటే దేవుడి విగ్రహానికి దుమ్ము పట్టినట్టే, దులిపేయాలి, వెంటనే దులిపేయాలి. మన సంపదలు మనమే తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి? నోములు, వ్రతాలు, యజ్ఞాలు, ఇటువంటి కార్యక్రమాలు విరివిగా పెట్టి విరివిగా విరాళాలు ఇవ్వాలి. కార్యకర్తలు అయితే ఎక్కడి నుంచి పెడతారు వాళ్ళు? ఎవరు పెడతారు? ఎవరు పెడతారండి? నా స్వార్థం కోసం నేను అడగట్ల, కార్యక్రమం జరగాలి కదండి. ఇన్ని వేల మంది ఎక్కడ నిలబడ్డానికి కూడా చోటు లేకుండా వచ్చి కూర్చున్నారే, మరి ఏర్పాట్లు చేసినటువంటి కైలాసం అండ్ పార్టీ ఎంత గొప్ప పార్టీ అది, వాళ్ళు ఎలా చేస్తారండి?
ఓ యజ్ఞం చేస్తున్నారు, యాగం చేస్తున్నారు, బలహీన వర్గాల వారు ఉన్నారు, మనకు తెలిసిన మన ఇంట్లో వాచ్మెన్, మన డ్రైవరు, మన క్లీనర్, బోల్డు మంది ఉన్నారండి మన పని మనుషులు. ఆదుకోవాలి వాళ్ళని. ఏదో డబ్బులు ఇస్తే వాళ్ళు ఏదో అయిపోతారు అనుకోకూడదు, అవనండి, వాళ్ళు కూడా బతకాలి కదా. అదే చెబుతున్నాడు, ఉపార్జితానాం విత్తానాం, సంపాదించిన డబ్బును రక్షించుకోవాలంటే ఒకటే ఉపాయంట, త్యాగ ఏవహి రక్షణం, త్యాగం చేయి అదే రక్షణం. దానం అంటే గుర్తుపెట్టుకోండి దయచేసి, అమెరికా వెళ్ళాలంటే మనం ఏం చేస్తాం? చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి అమెరికా వెళ్ళి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళామండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కరెన్సీ రూపాయలు ఉన్నాయి ఇక్కడ. ఈ నోట్లు అక్కడ చెల్లవు కదా, అందుకని ఏం చేస్తామంటే డాలర్లోకి మార్చుకుంటాం కదా. మనం ఒక 1 లక్ష రూపాయలు ఇచ్చేస్తాం, వాడు డాలర్లు ఇస్తాడు, 10 లక్షలు ఇస్తాడు, డాలర్లు ఇస్తాడు. ఆ డాలర్లు అక్కడ పెడతాం. ఇక్కడ నోట్లు డాలర్లుగా మారితే కానీ అక్కడ చెల్లవు కదా. స్వర్గలోకంలో మన డబ్బు, మన సంపద మనకి కలిసి రావాలంటే దానం చేయాలమ్మా. దానం అనే ఎక్స్చేంజ్ ఉండాలి. నువ్వు దానం చేసింది నీకు అక్కడ కలిసి వస్తుంది. నువ్వు సంపాదించుకుని బ్యాంకులో పెట్టుకుంటే రాదు, అది ఇక్కడే ఉంటుంది. ఎవడో అనుభవిస్తాడు, పిల్లలు కూడా కాదు, ఎవరు అనుభవిస్తారో తెలియదు. అదే దానం చేస్తే ఆ చేసిన వ్యక్తికే ఉపయోగిస్తుంది. అందుకే మనకి మామూలు అప్పుడు చేసినా చేయకపోయినా పోయిన తర్వాత 16 దానాలు చేయిస్తారు పురోహితులు. గమనించిన వాళ్ళ స్వార్థం కోసం కాదమ్మా, సద్గతుల కోసం. అది పోయిన వాడికి సద్గతులు కలగాలంటే చెయ్యాలి. అది బ్రాహ్మడికి ఇస్తున్నాం, పురోహితుడికి ఇస్తున్నాం అనుకోకూడదు. పోయిన తండ్రికి ఇస్తున్నాం అంతే, మరేం కాదు. ఎంత ఇస్తే సరిపోతుంది. ఇక్కడ సమృద్ధిగా ఇవ్వాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు భక్తిగా శ్రద్ధగా కార్యక్రమాలు చేయించాలంటే వాళ్ళు ముందు హాయిగా ఉండాలి. అక్కడ మనం వాళ్ళ ముందు కక్కుర్తి పడితే అలాగా ఏసీ హోటల్లో బేరవాడం, ఇక్కడ స్మార్ట్ ఫోన్కి బేరవాడం, విపరీతమైన ఖరీదులు ఉండే రియల్ ఎస్టేట్లో బేరవాడం అండి. ఎక్కడ వచ్చారు చిన్న చిన్న విషయాల దగ్గర, కూరగాయల దగ్గరనో పళ్ళు అమ్ముకునే ఆవిడ దగ్గర మనం బేరవాడుతూ ఉంటాం. మన బుద్ధులు అటువంటివి. ఏ పళ్ళు అమ్ముకునే ఆవిడ ముసలావిడకు 10 రూపాయలు ఎక్కువ ఇస్తే నష్టం ఏంటండి? అందులో 2 పళ్ళు కుళ్ళిపోతే పారేస్తాం బయట, అందులో ఏరకూడదండి. వాళ్ళు ముసలాళ్ళు, వాళ్ళు బలహీన వర్గాల. సాయంత్రానికి ఆ 10 పళ్ళు 20 పళ్ళు అమ్మితే తప్ప ఆవిడకి తిండి లేదమ్మా. అటువంటిప్పుడు మనకి మానవత్వం ఉంటే కొన్ని వేల మంది ఉన్నారు కాబట్టి చెబుతున్నా, మీకు అవసరం లేకపోయినా పళ్ళు కొనండి, గుళ్ళో ఇచ్చేయండి, ఆ కుటుంబాన్ని పోషించండి, ఆ కుటుంబాన్ని పోషించండి. అది చాలా పుణ్యం. అది అనవసరంగా కుళ్ళిపోతా ఏం చేసుకుంటాం, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి 16 రోజులు తినడం, ఈ దరిద్రం అక్కర్లేదు. ఇక్కడ కొనేయి, బల్ల మీద పెట్టు, నువ్వు తినేవి తిను, లేనివి ఎవరికైనా ఇచ్చేయి, లేకపోతే వదిలే. కుళ్ళిపోయినా పర్వాలా, చెత్తబుట్టలో బయట పారేస్తే పురుగులు తింటాయి, దానివల్ల నష్టమే లేదు, పురుగులు తింటాయండి. కొండ మానేయకూడదు. ఎందుకంటే ఆ ముసలావిడ, ఆవిడ ఏ వితంతువో తెలియదు, పిల్లలు ఉన్నారో లేదో తెలియదు, అక్కడ కూర్చొని రోడ్డు పక్కన అమ్ముకుంటారంట పాపం, చూస్తే జాలి వేస్తుంది. ఆ పళ్ళు అమ్మితే కానీ వాళ్ళకి అన్నం లేదమ్మా. ఆ పాటి పళ్ళు ఓ 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి మనం కొనలేము, అంత దరిద్రంగా ఉన్నామా మనం ఇక్కడ. సంపాదించిన సంపదలు మనకి ఈ లోకంలోనే పరలోకంలో కూడా జీవితాంతం మనకు ఉపయోగపడాలి అంటే దానం చేయాలి, దానం చేయాలి, దానం చేయాలి. కొంతమంది దానం ఇస్తే పుచ్చుకోరు, ఆత్మాభిమానం. ఏదైనా వస్తువు కొంటే సరిపోతుంది, వాళ్ళు చెప్పిన ధర కొనడమే, బేరమాడద్దు. ఇంకా బేరం ఆడొద్దు. ఏం పోయింది ఆ వస్తువు ధర ఎంత? 100 రూపాయలు. ఏం బేరం ఆడతావు నువ్వు? 100 వాడిని పట్టుకెళ్ళి బాగుపడినాయి. అదే పాత పేపర్లు అమ్మేసుకునే వాళ్ళు కూడా తయారైపోయారు. నమశివాయ. అంత అవసరమా? అక్కడ కూర్చుని అడ్డంగా తక్కెడి పెట్టి ఏయ్ చెర్గవే, ఏం చేస్తావు ఇక్కడ చెర్గవేస్తే? ఇంత చేసి వచ్చేది 50 రూపాయలు, 60 రూపాయలు. పాత పేపర్లు దానం ఇయ్యలేమా అండి? ఆ వచ్చిన వాడికి దానం ఇచ్చేయలేమా? వాడు ఆ గూడు కూడా శుభ్రంగా తుడిచి పట్టుకెళ్ళిపోతాడు. ఏం పోయింది? అవి కూడా అమ్మేయాలా? పాత సామాన్లు దానం ఇయ్యలేమా? పాత బట్టలు దానం ఇయ్యలేమా? కొత్త బట్టలు ఎలాగో ఇవ్వో మన జన్మ, పాత బట్టలు కూడా ఇవ్వలేమా? అవి కూడా అమ్మేయాలా? 16 చీరలు ఇచ్చేసి ఓ స్టీలు చెప్పోట పుచ్చుకుని కూర్చోవడం ఇక్కడ. నమశివాయ. స్టీలు కొన్నా, స్టీలు కొన్నా, బుద్ధి లేకపోతే సరే. ఇక్కడ దానికి 16 చీరలు ఇచ్చావు, మీ ఆయన ప్యాంట్లు కూడా ఇచ్చేసావు, ఇంకా వాడు తక్కువ ఇచ్చాడు. ఏం చేసుకుంటావమ్మా స్టీల్ చెప్పాలని? ఆ పాత బట్టలైనా పేదవాళ్ళకి దానం ఇయ్యాలండి. వాళ్ళు డేరాల్లో ఉంటారు, మురికివాడల పక్కన ఉంటారు, కట్టుకుందుకు రెండో జత లేకుండానే బీటెక్ చదువుతున్న వాళ్ళు కూడా ఉన్నారమ్మా. చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని ఆదుకోవాలి. మన పిల్లల బట్టలు వాళ్ళకి ఇమ్మని చెప్పాలి. తద్వారా ఆ వర్గాలను ఆదుకోవాలి. అన్ని వర్గాలు బాగుంటేనే భారతదేశం అండి. 1-2 వర్గాలు పైన ఉండడం కాదండి ఇక్కడ. అన్ని వర్గాలు బాగుండాలి, అన్ని కులాలు బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి. అంటే ఉన్నవాళ్ళు దానం చేయాలి. దానికి చెబుతున్నది ఏమిటంటే, ఉదాహరణ ఎంత బాగా చెప్పాడు చూడు, తటాకోదర సంస్థానం పరివాహక ఇవాంపస. చెరువులో నీరు బాగా ఎక్కువైంది అనుకోండి, ఏం చేయాలి? వర్షం బాగా కురిసింది, చెరువు ఇంకా ఎక్కడో అక్కడ గట్టు తెగిపోయేలా ఉంది. అప్పుడు యజమానే తెలివిగా ఏం చేయాలంటే ఎక్కడో ఓ చోట ఊరు మునిగిపోకుండా పక్క చేలోకో చెరువుకో ఉపయోగపడేలా కన్నం చేయాలి, తూము చేయాలి. చేస్తే అందులో చెడిపోతాయి నీళ్లు, అప్పుడు పక్కవాడికి ఉపయోగపడతాయి. ఏమైనా సరే ఊరు మునిగినా సరే పక్కవాడికి ఉపయోగపడుతున్న ఊరుకున్నాడు అనుకో, చెరువు కట్ట ఎక్కడ తెగుతుందో తెలియదు, 4 చోట్ల తెగిపోతుంది, అందరూ మునిగిపోతారు, అందులో వీడిల్లు కూడా ఉంటుంది ఖచ్చితంగా. చెరువు బాగా నిండిపోయిందంటే మనమే తూము ఏర్పాటు చేసి ఆ నీటిని వేరే వాళ్ళకు ఉపయోగపడేలా చేసినట్టే మన ధనం పెరిగింది అంటే బలహీన వర్గాల వారికి, అల్పాదాయ వర్గాల వారికి, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, పిల్లల్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సాయం చేయాలి, దానం చేయాలి, ధర్మం చేయాలి. అదే చాణక్య నీతి. మళ్ళీ రేపు సాయంత్రం 5:30 గంటలకి మనం కలుద్దాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. సెలవు.
గోపాలకృష్ణ భగవానికి జై బోల్ రాజా రామచంద్ర భగవానికి జై బోల్ సద్గురు మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ. మనం మనపూర్వకంగా స్వామివారికి పాదాభివందనం గట్టిగా కరతాళాలతో తెలియజేద్దాం. జై బోల్ సద్గురు మహారాజ్ కి రేపు ఎల్లుండి కూడా కార్యక్రమం ఉంటుంది కాబట్టి అద్భుతంగా గురువారు ఎంతో శ్రమ కోర్చి మన కొరకై, మన సిద్దిపేట వాసుల కొరకై ఆయన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చారు కాబట్టి అత్యధిక సంఖ్యలో మన మిత్రులను బంధువులను కూడా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి వారు చెప్పిన వారిని ఎన్నో కొన్ని పాటించి ఆచరించి తరించాలని కోరుకొని మనం మోక్ష ప్రాప్తి పొందాలని కోరుకుంటుంది సిద్దిపేట ధార్మిక ఉత్సవ సమితి. దీని వెనుక ఉన్న సభ్యులకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేద్దాం. ఒక్క గట్టిగా చప్పట్లు ధన్యవాదాలు. దయచేసి క్యూ వెంబడి మాత్రమే అందరూ ప్రసాదం తీసుకెళ్ళాలండి. రేపు మన సభ్యులందరూ ప్రసాద వితరణ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ కార్యక్రమంలో మనము పాలు పంచుకోవాలి. దయచేసి గురువు గారికి దారి ఇవ్వాలి. మనము గురువు గారు వెళ్ళేటప్పుడు మనం ఎవరు దగ్గరగా వెళ్ళకూడదని కోరుకుంటున్నాము. జై బోల్ గోపాల కృష్ణ భగవానికి.